వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, ప్రేమకు, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2023వ సంవత్సరంలో కరువుతో, ఎల్నినో ప్రభావంతో సీమ రైతులందరూ కూడా నష్టాలు పాలు అవటం జరిగింది. సీమ ప్రజలందరూ కూడా ఇబ్బందుల పాలు అవటం జరిగింది. 2024వ సంవత్సరంలో కూడా ఎల్నినో వస్తుందేమో, పూర్తిగా కూడా వర్షాలు రాకపోతే మరొకసారి నష్టపోతామేమో అని రైతులందరూ కూడా జులై వచ్చినా కానీ శ్రీశైలం డ్యాం నిండకపోవడంతో భయాందోళన చెందుతున్న పరిస్థితిలో నా పుట్టినరోజు నాడు జులై 10వ తారీఖున శ్రీశైలం ప్రాజెక్టు నిండితే, శ్రీశైలం ప్రాజెక్టు నిండిన తర్వాత తిరుపతి నడుచుకుంటూ వస్తానని చెప్పడం జరిగింది. మనం చెప్పిన తర్వాత వెంటనే అప్పటి వరకు కూడా ఎడారిలాగా ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా నిండిపోవటం, ఆ తర్వాత పూర్తిగా కూడా తిరుపతికి కూడా నడుచుకుంటూ వెళ్ళటం జరిగింది. 2023వ సంవత్సరంలో ఎడారిలాగా పూర్తిగా కూడా ఎల్నినో ప్రభావంతో సీమ రైతులు నష్టపోతే 2024వ సంవత్సరం జులై వరకు కూడా ఎడారిగా ఉన్నప్పటికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి కరుణించడం మనం కోరుకున్న తర్వాత 10 రోజుల్లోనే ఎడారిలాగా ఉన్న సీమ మొత్తం కూడా పూర్తిగా బీడు భూములన్నీ కూడా సాగు భూముల్లాగా రావటం, పూర్తిగా కూడా చాలా చోట్ల రైతులందరూ కూడా సంతోషంగా 2024 సంవత్సరంలో పంటలు పండించడం జరిగింది. మరి 2023వ సంవత్సరంలో పూర్తిగా కూడా ఎడారిలాగా ఉన్న భూములన్నీ కూడా 2024 సంవత్సరంలో పూర్తిగా కూడా సాగులోకి వచ్చి రైతులందరూ కూడా సంతోషంగా మారటం జరిగింది. మరి 2025 సంవత్సరంలో రాయలసీమలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? 2025 సంవత్సరంలో వరుణుడు రాయలసీమ రైతుల్ని కరుణిస్తాడా లేదా 2023వ సంవత్సరం లాగా పూర్తిగా కరువుతో బాధ పెడతాడా, కాటేస్తాడా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే జనవరి నెలలో మనం చెప్పిన విధంగానే రాయలసీమలో చలి తీవ్రత అయితే అధికంగా కొనసాగింది. అలాగే ఫిబ్రవరి, మార్చి నెలలో మునుపు ఎన్నడూ లేని విధంగా ఎండల తీవ్రత రాయలసీమలో ఉంటుందని మనం చెప్పాం. ఆ విధంగానే ఫిబ్రవరి నెలలో నుంచే పూర్తిగా కూడా రాయలసీమలో పూర్తిగా సూర్యుడు తన ప్రతాపాన్ని చూపించాడు. అలాగే మార్చి నెలలో కూడా 40 డిగ్రీల వరకు కూడా ఎండల తీవ్రత అయితే చాలా ప్రాంతాల్లో నమోదవటం జరిగింది. ఇక ఏప్రిల్ రాగానే ఒక పక్కన ఉదయం మధ్యాహ్నం అయితే సూర్యుడు తన ప్రతాపం రాయలసీమలో చూపిస్తే, సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు అయితే చాలా ప్రాంతాల్లో అయితే గర్జించడం జరిగింది. ఇక మనం చూసుకుంటే రానున్న రోజుల్లో రాయలసీమ ప్రాంతంలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ప్రాంతంలో వరదలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి, శ్రీశైలం ప్రాజెక్టు మళ్ళీ నిండుతుందా లేదా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పుడు మనం మే నెలలో కూడా వర్షాలను అయితే రాయలసీమలో అధికంగా చూసే అవకాశం అయితే ఉంది. ఇక నిన్న కూడా మనం చూసుకుంటే రాయలసీమలో చాలా చోట్ల వర్షాలు అయితే నమోదయ్యాయి. రానున్న 3-4 రోజులు కూడా ఏప్రిల్ చివరి వరకు కూడా అక్కడక్కడ అడపాదడపా కానీ వర్షాలు రాయలసీమలో చూసే అవకాశం అయితే ఉంది. కానీ మే నెలలో ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడి ప్రతాపం అధికంగా ఉండే అవకాశం ఉంది. చాలా ప్రాంతాల్లో 44 డిగ్రీల నుండి 50 డిగ్రీల మధ్యలో అత్యధికమైన ఎండల తీవ్రత అయితే మనం కర్నూలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నంద్యాల కానీ, కడప కానీ, హిందూపురం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల, అనంతపురం లాంటి ప్రాంతాల్లో 44 డిగ్రీల నుండి 50 డిగ్రీల మధ్యలో అత్యధికమైన ఉష్ణోగ్రతలు మనము మే నెలలో రాయలసీమ ప్రాంతంలో చూసే అవకాశం అయితే ఉంది. ఎండల తీవ్రత ఉదయం మధ్యాహ్నం సమయంలో చూస్తే సాయంత్రం రాత్రి సమయంలో కనీసం 2 రోజుల నుంచి 8 రోజుల వరకు కూడా రాయలసీమ ప్రాంతంలోని అనేక జిల్లాల్లో మనం మే నెలలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాల్ని కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే June, July, August, September, October, November, December ఈ నెలల్లో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు కూడా మనకి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, అలాగే కడప జిల్లాలోని పలు ప్రాంతాలకి వర్షాలు అనుకూలంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే అన్నమయ్య జిల్లా కానీ, అలాగే ఇటు తిరుపతి, చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు కూడా తక్కువగా వర్షాలు, తక్కువ ప్రాంతాల్లో మాత్రమే వర్షాల్ని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో మాత్రం మనకి తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లాలో వర్షాల విధ్వంసం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మొదటి 4 నెలలు వర్షాకాలం మొదలైన తర్వాత నైరుతి ఋతుపవనాల సందర్భంలో చిత్తూరు, తిరుపతి, అలాగే అన్నమయ్య జిల్లాలు పూర్తిగా కూడా నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో రాబోయే అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు, అలాగే ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో తిరుపతి వైపు, చిత్తూరు వైపు, అన్నమయ్య జిల్లా వైపు వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో వరదలు చూసినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. కాబట్టి రాయలసీమలో మనం చూసుకుంటే ఈ జిల్లాల్లో మాత్రం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ఇటు అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాతో పాటుగా కడప జిల్లాలో మనకి జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెల వరకు కూడా అనుకున్న స్థాయిలోనే వర్షాలు ఉంటాయి. మరీ తీవ్రమైన వర్షాలు లేనప్పటికీ, మరీ లోటు వర్షపాతం లేనప్పటికీ కూడా పూర్తిగా కూడా నార్మల్ రెయిన్ అయితే మనకి చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే పూర్తిగా ఎగువన మహారాష్ట్ర కానీ కర్ణాటక రాష్ట్రాల్లో కూడా అత్యధికమైన వర్షాలు గత సంవత్సరం లాగే ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మహారాష్ట్రలో ఈ సంవత్సరం కూడా సమృద్ధిగానే వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా రాయలసీమలో వర్షాల కంటే కూడా రాయలసీమ రైతులందరూ కూడా మహారాష్ట్ర, కర్ణాటకలో పడబోయే వర్షాలపైనే అధికంగా సాగు చేయాలా వద్దా అని పూర్తిగా కూడా ఆలోచన నిర్ణయం అయితే తీసుకుంటారు. ఎందుకంటే శ్రీశైలం డ్యామ్ నిండాలి అంటే పూర్తిగా ఇటు మనకి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కానీ మహారాష్ట్ర కానీ అలాగే ఇటు కర్ణాటక రాష్ట్రంలో సమృద్ధిగా వర్షాలు పడితేనే ఆ వరద నీరే శ్రీశైలం డ్యామ్కి వస్తుంది. ఆ డ్యామ్ ద్వారా పూర్తిగా కూడా రాయలసీమలోని చాలా శాతం వరకు కూడా రైతులందరూ బీడు భూముల్ని సాగు భూములుగా మారుస్తారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా మనం చూసుకుంటే ఏదైతే శ్రీశైలం పాలిట రాష్ట్రాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో, ఆ రాష్ట్రాల్లో సమృద్ధిగానే వర్షాలు పడే అవకాశం ఉంది. రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో తక్కువ వర్షాలు ఉన్నప్పటికీ కూడా వరుణ గర్జన మన మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో ఖచ్చితంగా చూడటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం కూడా 2023వ సంవత్సరం లాగా పూర్తిగా ఎడారిలాగా మారకపోయినప్పటికీ 2024 సంవత్సరంలాగా అతి తీవ్రమైన ప్రాంతాల్లో శ్రీశైలంలో ఎక్కువ సార్లు గేట్లు తెరవనప్పటికీ కూడా ఒక నార్మల్గా మనకి ఖచ్చితంగా అయితే మాత్రం కనీసం మనకి శ్రీశైలం పూర్తిగా స్థాయి వరకు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ఈ సంవత్సరం కూడా కొంచెం 2023 పరిస్థితుల నుంచి బయటపడే అవకాశాలు అయితే ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా కర్నూలు, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే సత్యసాయి, కడప జిల్లాలో సమృద్ధిగానే మనకి వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా మాత్రం మనకి కర్నూలు, నంద్యాల జిల్లాల్లో వర్షాలు అధికంగా ఉండే అవకాశాలు అయితే మనకి ఈశాన్య ఋతుపవనాల సందర్భంలో కాకుండా నైరుతి ఋతుపవనాల సందర్భంలో అయితే ఉంది. ఈశాన్య ఋతుపవనాల సందర్భం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో తిరుపతి, అన్నమయ్య జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చిత్తూరు జిల్లాలో రాయలసీమలో వరుణుడు కరుణించి చాలా చోట్ల వరదలు కూడా పూర్తిగా సృష్టించే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా రాయలసీమలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అంచనా. కాబట్టి రానున్న రోజుల్లో మీకు ప్రతిరోజు కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. వర్షాలు మొదలయ్యే ఒక 10 రోజుల ముందు కానీ, అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు వచ్చే 10 రోజుల ముందు కానీ మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా అయితే చేస్తాను. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం ఈ సంవత్సరం అయితే రాయలసీమలో వరద ఏదో ఒక సిటీని ముంచెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. Kadapa city, Tirupati city, Kurnool city, Anantapuram city, ఈ 4 సిటీస్లో ఏదో ఒక సిటీకి అయితే ఈ సంవత్సరం వరద ముప్పు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఏ సిటీకి వస్తుందనేది ఇప్పుడే పూర్తిగా అంచనా వేయలేని పరిస్థితి. కానీ ఖచ్చితంగా మాత్రం రాయలసీమలోని ఏదో ఒక సిటీకి మాత్రం ఈ సంవత్సరం వరద ముప్పు అయితే ఎక్కువగా ఉండే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా రాయలసీమలో ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఏదో ఒక సిటీకి మాత్రం ఈ సంవత్సరం అయితే రాయలసీమకి అయితే వరద ముప్పు ఎక్కువగా అయితే ఉంది. కాబట్టి రాయలసీమలో ఈ సంవత్సరం కూడా చాలా ప్రాంతాల్లో సమృద్ధిగానే వర్షాలు మనము న్యూట్రల్ ప్రభావంతో ఖచ్చితంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. జనవరి నెలలోనే రాయలసీమ ప్రజలకి, రైతులందరికీ కూడా స్పష్టత చేశాం. మరొకసారి ఈ వీడియో రూపంలో ఈ సంవత్సరం రైతులకి మరొకసారి ఒక అంచనానైతే వివరించడం అయితే జరిగింది. పూర్తిగా కూడా రాయలసీమ రైతులు కానీ ప్రజలందరూ కూడా ఏదైతే వ్యవసాయంపై ఆధారపడి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి శుభ పరిణామం. కాబట్టి రానున్న రోజుల్లో పూర్తిగా వరుణుడు రాయలసీమ ప్రాంతంలో కూడా బాగా వర్షాలు కురిపించి సమృద్ధిగా రాయలసీమలో కూడా బాగా పంటలు పండాలని, అలాగే ఆ దేవుడు కరుణించేలాగా పూర్తిగా రాయలసీమ వాళ్లకు కూడా అండగా ఉండి కరువు సీమను పూర్తిగా కూడా సమృద్ధిగా సకాలంలో వర్షాలు కురిపించి పూర్తిగా కూడా కరువు సీమను పూర్తిగా కరువు తరిమి కొట్టేలాగా ఆ వరుణుడు 2025 సంవత్సరంలో ఆశీర్వదించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, మన ఛానల్ని నిలబడిందంటే, మన ఛానల్ పూర్తిగా ఇంత గొప్ప స్థాయికి వచ్చిందంటే దానికి కారణం మెజారిటీగా ఎక్కువగా రాయలసీమ రైతులు, రాయలసీమ ప్రజలు. ఎందుకంటే ఆకలి విలువ తెలిసిన వాళ్ళకే ఆ ఆకలి పడే కష్టం అలాగే పూర్తిగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే రైతులందరూ పూర్తిగా కూడా చాలా మంది రైతులందరూ వర్షాలు లేక ఆకాశం వైపుగా ప్రతిరోజు కూడా దిగాలుగా ఎదురు చూసే ప్రాంతం ఏదైనా ఉంది అంటే రాయలసీమ ప్రాంతమే. కాబట్టి వాళ్లకు వర్షాల గురించి చెప్పే వాళ్ళన్నా అలాగే వర్షాల గురించి చెప్పే ఛానల్ అన్నా చాలా అభిమానం, ప్రేమ. ఈ మన ఛానల్ 80,000 మంది ఉంటే దాదాపు 30,000 నుండి 40,000 మంది వరకు కూడా రాయలసీమ ప్రజలే, రాయలసీమ రైతులే. కాబట్టి రాయలసీమలో నేను మొట్టమొదటిసారి రాయలసీమ ప్రజల కోసం తెగించి మరి నేను 2024వ సంవత్సరంలో నేను శ్రీశైలం డ్యామ్ నిండితే నడుచుకుంటూ వచ్చింది మీ అభిమానం, ఆదరణ నన్ను గొప్ప స్థాయిలో నిలబెట్టింది. కాబట్టి మీ అభిమానం, మీ ఆదరణ ఎప్పుడూ ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, ఆదరణకి రాయలసీమ ప్రజలకు, రాయలసీమ రైతాంగానికి మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.